Chandrababu నాయుడు గారి ఏడాది పాలనలో ఇది రికార్డా లేదు అంటే రివార్డా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే కూరగాయల రేట్లు ఏమన్నా తగ్గించారా ఈ ఏడాదిలో? లేదు అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ రేట్లు ఏమన్నా తగ్గించారా? స్టేట్ ట్యాక్స్ తగ్గించుకోవచ్చు, వెంటనే కింద కామెంట్ పెడతారు కేంద్రం తగ్గించాలరా నీకు తెలియదని. స్టేట్ ట్యాక్స్ కూడా తగ్గించుకొని పెట్రోల్ రేట్లు తగ్గించవచ్చు. ఏమన్నా తగ్గించారా? ఒక నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించారా? గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు, సబ్సిడీ ఇస్తున్నాం అన్నారు, చాలామందికి అది రావట్లేదని చెప్పారు. పోనీ వాళ్ళకి ఉచితాల సంగతి వదిలేస్తే ఆ ఫ్రీగా తీసుకోలేని వాళ్ళకి ఏమన్నా గ్యాస్ సిలిండర్ రేట్ ఏమన్నా తగ్గిందా? ఇంకా వేరే ఏమన్నా తగ్గించారా? నిత్యావసరాలు డైలీ ఉపయోగపడే పాల ప్యాకెట్ ధర ఏమన్నా తగ్గిందా? పెరుగు ప్యాకెట్ ధర ఏమన్నా తగ్గిందా? ఏది తగ్గినాయి? ఒక ఆయిల్ ప్యాకెట్ ధర తగ్గిందా? ఏ తగ్గింది? ఏది తగ్గలేదు. కానీ ఏది తగ్గిందో తెలుసా? మద్యం రేట్లు తగ్గినాయట. అది కూడా ఇరవై బ్రాండ్ల మీద భారీగా తగ్గించాం, ఐదేళ్ళకి ఎప్పుడో తగ్గించాల్సింది ఏడాదిలోనే తగ్గించాం, ఇది మా అద్భుతం అని చెప్పుకుంటున్నారు. మద్యం మీద రేటు తగ్గించినప్పుడు, మద్యంలో ఉన్న ఇరవై బ్రాండ్ల మీద రేట్లు తగ్గించినప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు ఎందుకు తగ్గించలేకపోతున్నారు? బయట మార్కెట్లో కిలో యాభై రూపాయలు పెడితే కానీ సాదా మధ్యతరగతి వాళ్ళకి బియ్యం దొరకట్లేదు. ఆ ధరలు ఎందుకు తగ్గించలేకపోయారు? పెట్రోల్ ధర ఎందుకు తగ్గించలేదు? గ్యాస్ ధర ఎందుకు తగ్గించలేదు? డీజిల్ ధర ఎందుకు తగ్గించలేదు? ఇవన్నీ నిత్యావసర వస్తువుల ధరలు, వాటిని తగ్గించలేదు. అవి తగ్గించి గొప్పగా చెప్పుకుంటే ప్రజలందరికీ ఉపయోగం. ఓన్లీ మద్యం ధరలు మాత్రమే ఏడాదిలోనే మేము వచ్చేసిన ధర తగ్గించేసాం అంటే అది అంటే మందు బాబులు ఇంకా బాగా తాగేసి మీరు ఆరోగ్యం నాశనం చేసేసుకొని మీ పెళ్ళాల తాలిబొట్లు తెంపేయండి అని చెప్తున్నారా? ఇది మేము అంటున్న మాట కాదు, వైసీపీ నాయకులు రేజ్ చేస్తున్న పాయింట్. ప్రతిపక్షంగా అడుగుతున్నారు, నిలదీస్తున్నారు. అంటే తగ్గించాల్సినవి ఏంటి? కరెంట్ బిల్లు ఏమన్నా తగ్గించారా? ఏ ఏ ఛార్జీలు తగ్గినాయి? ప్రతి ఒక్కరికి సామాన్యుడికి ఉపయోగపడే ఏమి తగ్గించారు? ఒక్క మందు రేటు తగ్గించేసి ఇరవై బ్రాండ్ల మీద మేము రేట్లు తగ్గించేసామని గొప్పగా చెప్తున్నారే. నిత్యం ఉపయోగించే సరుకుల ధరలేమో ఆకాశాన్ని అంటుతుంటే మందు రేటు తగ్గించాం మేము, ఇంకా మీరు తాగండి అనేది. అంటే అందరూ ఇళ్లల్లో రేపొద్దున బియ్యం అన్నం తినడం మానేసి, కూరలు వండుకోవడం మానేసి అందరూ ఒక క్వార్టరు, ఒక నైంటీ, ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకొని ఇంటిల్లి పాది తాగాలి. ఎందుకంటే రేట్లు తగ్గినాయి కాబట్టి. ఒక పక్క విద్యుత్ బిల్లులేమో భారీగా పెరుగుతాయి, అవి మాకు సంబంధం లేదంటారు. మొన్న ఎంతో పది వయసులు ఎంతో తగ్గించారట యూనిట్కి, అది గొప్పగా రాశారు. ఓ పక్క స్మార్ట్ మీటర్లు ఇచ్చేస్తామని చెప్తున్నారు, ప్రీపెయిడ్ మీటర్లు వస్తున్నాయని చెప్తున్నారు. అది వస్తే మన చేతిలో ఉండదు. పెరగాల్సినవన్నీ పెరిగిపోతున్నాయి, బాధాల్సిన బాధుడంతా బాధేస్తున్నారు. మద్యం రేట్లు మాత్రం ఇరవై బ్రాండ్లు తగ్గించాం, రికార్డ్ ఇది. ఏ డిస్టిలరీ అయినా ఐదేళ్ళకోసారి పెంచమని కోరుతుంది, మేము ఇంకా తగ్గించాం వచ్చిన ఏడాదికి అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇది అంటే సామాన్యుడిగా ఈ మందు అలవాటు లేని వాళ్ళకైతే మాత్రం కడుపు మండేదే ఇది ఖచ్చితంగా. మందు తాగే వాళ్ళకి ఓకే హ్యాపీ, వాళ్ళ వరకు వాళ్ళకి హ్యాపీ, ఎందుకంటే రేటు తగ్గడం అనేది. కానీ మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓన్లీ మందు బాబులు ఓట్లు సరిపోతాయా రేపొద్దున్న? మందు బాబులకి రేట్లు తగ్గించేసామంటే వాళ్ళు ఓట్లు వేసేస్తే గెలిచేస్తారా?
మొన్న అదే జరిగిందేమో చూద్దాం. రేపొద్దున కూడా అదే జరిగితే ఇంకా ప్రతి ఏడాది అధికారంలో రాగానే మందు రేట్లు తగ్గించి నిత్యావసర వస్తువుల రేట్లు పెంచేస్తే సరిపోద్ది. అదే ప్రభుత్వం అద్భుతమైన పాలన, అద్భుతమైన సంక్షేమం అనుకోవచ్చేమో. ప్రజలే ఆలోచించుకోవాలి, ప్రజలే తీర్పు చెప్పాలి.